చెప్పు.
అరే, నేను శక్తి ఉంటుందని అస్సలు అనుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే మాగే పచ్చడి అండి.
ఎలా వచ్చింది?
ఫ్రెండ్స్, మేము ముందుగా పది మా పది మామిడికాయలు తీసుకున్నామండి. వాటిని శుభ్రంగా కడిగేసుకొని పైన పొట్టు తీసేసుకొని ఈ తడంతా ఒక క్లాత్ తుడిచేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నామండి పొడుగ్గాని.
ఏమిటి అంత గట్టిగా కొడుతున్నావు? పడిపోయావు డాడీ రాత్రిలో. ఇప్పుడు ఇప్పుడు నేను ఓడిపోవడానికి
మాగే పచ్చడికి ఈ విధంగానే పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి.
చెప్పి మేరీ, ఎక్కడికి వెళ్తా?
ఫ్రెండ్స్, తర్వాత మేము కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక గంట వరకు ఎండలో ఆరబెట్టుకున్నామండి.
ఇదిగో నేను పూర్తిగా చంపేస్తాను. చంపేయాలనుకుంటే ఇప్పుడే చంపేస్తాను. కానీ ఒక చిన్న షరతు, నిన్ను విడిచిపెట్టాలంటే.
పలచగా వేసేసి ఆరబెడితే మనకి కొంచెం తడి అనేది మనకి ఎండుతుందండి.
నేను నీకు హృదయపూర్వకంగా నేను వెళ్ళొద్దు, విడిచిపెట్టి విడిచిపెట్టి, నేను నీ జోలికి ఎప్పుడూ రాను.
అప్పుడు ఈ విధంగా ఉంటాయి. మేము ఆరబెట్టేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, పది వరకు తీసుకున్నామండి మామిడికాయలు. ఇప్పుడు మాగే పచ్చడిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను.
ఇంకా నీ లైఫ్ లో నా జోలికి రావడానికి ధైర్యం చేసి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఒక వంద గ్రాములు ఆవాలు, యాభై గ్రాములు మెంతులు కలిపేసి ఈ విధంగా పొడి చేసుకొని మేము పక్కన పెట్టుకున్నామండి.
ఇప్పుడు నిన్ను కొట్టడమే కాదు, నువ్వు నా షరతుకి ఓకే చెప్పాలి, లేకపోతే చంపి పడేస్తా. సరే చెప్తా విను. ఇప్పుడు నువ్వు దయ్యాల సామ్రాజ్యాన్ని మొత్తం ఇక్కడికి తీసుకు వాళ్ళని నేను కనిపెట్టి నా రంపాలతో ఒక్కొక్కరికి పని చెప్తాను.
పది కాయలకి ఇది కొలతండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆవాలు మెంతి పొడిని వేసేసుకోవాలన్నమాట ఈ ముక్కల్లోకి.
ఓకేనా? నీకు దీనికి ఓకే అంటే చెప్పు, లేకపోతే చెప్పు.
అలాగే
నీకు చూపించాను.
ఒక స్పూను పసుపుని వేసుకోవాలి.
నేను సీరియస్ అయ్యాను అనుకో, తర్వాత నీ తలకాయ ఉంటుంది ఇంకా.
ఫ్రెండ్స్, రెండు వందల గ్రాముల వరకు కారం అండి.
ఓకే, ఇప్పుడు నీ ప్రాణాలు కాపాడుకోవాలనుకున్నట్లయితే తొందరగా వెళ్ళి తీసుకొని రావాలి.
ఇది మేము ఆడించిన కారం అండి, ప్యాకెట్ కారం కాదు.
వద్దు, వెళ్తున్నాను వెళ్తున్నాను, పరిగెత్తను.
ఇది కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
వీడికి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలి.
ఫ్రెండ్స్, మనం ఆడించిన కారం అయితేనే పచ్చడిలోనికి బాగుంటుందండి.
నీ దగ్గర నుంచి తప్పించుకున్న నేను నాకు కేకలు పెట్టేశాను.
ప్యాకెట్ కారం అయితే కారంగా ఉండి మనం ఏ పచ్చడి తినలేము. మేము ఎప్పుడు ఆడించుకున్న కారాన్ని యూజ్ చేస్తామండి.
నేను ఎక్కడికి వెళ్ళినా వాడికి కనబడి సామ్రాజ్యం మొత్తం వీడి పని పట్టాలి.
ఫ్రెండ్స్, అలాగే పావు కిలో వరకు సాల్ట్ అనమాట.
ముందుగా వెళ్ళి మా వాళ్ళని పిలుచుకొని వస్తాను.
ఇది కూడా ఉప్పుని కల్లుప్పుని మిక్సీ పట్టేసి వేస్తున్నామండి.
బెడ్రూమ్లో ఉన్న డార్గోల్ ఎక్కడున్నావు? నేను నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
అలాగే రెండు స్పూన్లు పచ్చిమెంతులండి.
జరిగింది ఏంటంటే, ఆ ధనుగాడు ఉన్నాడు కదా, వాడితో ఒక గేమ్ ఆడాలి.
ఫ్రెండ్స్, ఒక పది వరకు వెల్లుల్లిపాయని పొట్టువలు చేసుకున్నవి వేసుకుంటున్నాము.
వాడికి కనబడకుండా ఇలా చేసేస్తాం. మనం గెలిచినట్టు అప్పుడు వాడిని అందరం కలిపి తినేస్తాము.
ఫ్రెండ్స్, అలాగే వంద గ్రాముల వరకు వెల్లుల్లిని ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి.
ఎందుకు వచ్చినట్టు నాకు ఉన్నారు ఎవరైనా సరే నా మాట వినాల్సిందే.
ఫ్రెండ్స్, మొత్తం అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, మనం వేసిన ఉప్పు కారం అన్నీ కలుపుకొని ఈ విధంగా చేతితోటి కలుపుకోవాలండి.
నిన్నే భూతులందరికీ రాజుని. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా డ్రాగన్ కనిపెడదాం.
ఫ్రెండ్స్, దీంట్లో కూడా మేము వేరుశనగ నూనె వాడతామండి.
అవును, నేను టెడ్డీని డాషింగ్ వేయడానికి వచ్చాను.
ఫ్రెండ్స్, ఈ మాగే పచ్చడి కూడా మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనం తడి తగలకోకుండా, మనం తీసుకునేటప్పుడు తడి స్పూన్లు పెట్టుకోకుండా ఉంటే ఈ మాగే పచ్చడి కూడా మనం సంవత్సరం పాటు యూజ్ చేసుకోవచ్చు.
గ్రాండ్ ఫాదర్, నీకు ప్రణామాలు. డాషింగ్ లేడీ వచ్చింది.
ఫ్రెండ్స్
ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఎవరన్నా ఏమన్నా ఉండండి.
ఫ్రెండ్స్ ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అరకిలో వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి.
అక్కడికి వచ్చిన తర్వాత నీకు రూమ్ మొత్తం చెప్తాను. అప్పుడు మనం గెలిచి వాడిని కలిసి తిందాము.
మేము దీంట్లో కూడా ఫ్రీడమ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నామండి.
సరే, నేను వెళ్ళి మన స్నేహితులందరినీ పిలుచుకొని వస్తాను.
నూనె కూడా బాగా ముక్కల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి.
సరే, ఇప్పుడు లేట్ చేయకు, మీ ఫ్రెండ్స్ ఎవ్రీని వచ్చారు.
ఫ్రెండ్స్, చూడండి, ఈ విధంగా అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు, మనం వేసిన ఆవ పొడి అన్నీ బాగా కలుస్తాయండి.
ఎక్కడున్నారు? ఓ, ఇక్కడే ఉన్నారా? సరే, మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఆ ఇక్కడే ఉన్నారు, ఇద్దరు కలిసే ఉన్నారు.
ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలిపేసుకున్న ఈ మాగే పచ్చడిని ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసేసుకోవాలండి.
అబ్లా, నేను ఎక్కడ వచ్చాను?
ఫ్రెండ్స్, ఈ విధంగా వేసేసిన తర్వాత ఇది మొదటి రోజు కదండి, ఈ పచ్చడిని కూడా ఒకే పచ్చడిలాగా మూడో రోజున ఒక బ్రేషన్లోకి తీసేసుకుని మనకి ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే కనుక కలిపేసుకొని మనకి కాళ్ళకు తగలకోకుండా పైన పెట్టుకొని
ఇప్పుడు ఆ తరువును ఎలా అయినా అంతం చేయాలి. ముందుగా మీరు ఆ తరువు దగ్గరికి తొందరగా రండి. అక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. వాళ్ళ ఇంటికి వచ్చేయండి. నేను వాళ్ళు ఎలా అయినా ఈరోజు మనం అంతం చేయాలి.
పైన పెట్టుకుని యూజ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, దీంట్లోకి మరలా మీరు నూనెను కూడా యాడ్ చేసుకోవాలి.
సరే, అంతం చేసేస్తారు.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అర కేజీ వేసాం కదా, ఇంకొక పావు కేజీ పడుతుందండి నూనె.
ఈ గంధర్వులు ఉన్నారు, దయ్యాన్నే కనిపెడతావా?
ఇది మూడో రోజుకి ఊరుతుందండి, సగం అయిపోతుంది అనమాట.
దయ్యాలు అస్సలు దొరకరు. మనం ఎలా అయినా ఇందులో ఓడించి చంపేయాలి.
మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్.
నేను నా రంపాలతోని రణరంగంలోకి సిద్ధంగా ఉంటాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మొత్తం బ్రష్ల పచ్చడి అంతా డబ్బాలోకి ఎత్తేసుకున్న తర్వాత మనం మూడో రోజునే నూనెని ఎంత కావాలితే అంతే వేసుకోవాలండి.
అప్పుడు మిమ్మల్ని కనిపెట్టి చంపుతాను. నాకు దొరకకుండా మంచి ప్లేస్లో డిసైడ్ చేసుకుని ఎక్కడ దాక్కుంటారు, ఎలా దాక్కుంటారు?
మధ్య మధ్యలో నూనె కలపకూడదు, పచ్చడి పాడైపోతుంది. ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్.
లాస్ ఏంజలస్లో ఎక్కడైనా పర్లేదు మీ.
ఫ్రెండ్స్, నూనెని ఎక్కువ వేసుకోండి, మధ్య మధ్యలో వేసుకుంటే పచ్చడి అనేది పాడైపోతుందండి. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే దాంట్లో నూనె అనేది ఎక్కువగానే ఉండాలండి.
ఎవరికి దొరకకుండా చెప్పండి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మూత వేసేసుకుని పచ్చడిని మూడో రోజున కలిపేసుకోండి.
అది ఎవరు నేను దాక్కునేది చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మేము చేసిన ఈ మాగే పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు ఇష్టం ఐడియా వేస్తున్నా.
Thank you friends.